అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ హిరోషిని. నేను పలమనేరులో చదువుతున్నాను. ఉన్నత పాఠశాలలో, ఉన్నత బాలికల పాఠశాలలో. నాకు 10th పరీక్షలలో 572 మార్కులు వచ్చాయి. ఇన్ని మార్కులు రావడానికి మా ఉపాధ్యాయులు, నాతోటి స్నేహితులు మాత్రమే నాకు ఈ ర్యాంకుకి కారణం. మా ఉపాధ్యాయులు మాకు చక్కగా బోధిస్తూ మమ్మల్ని బాగా చక్కగా నడిపించారు మా స్కూల్లో. ఇన్ని మార్కులు రావడానికి ప్రతి సబ్జెక్టు టీచరు చాలా కృషి చేసినారు. ప్రతి సబ్జెక్ట్కి టైం టేబుల్ వేసుకొని చదవడం వల్లనే నాకు 572 మార్కులు వచ్చాయి. 572 మార్కులు మండల్ సెకండ్ ర్యాంక్ రావడానికి, మా స్కూల్కి నేను రావడానికి చాలా గర్వపడుతున్నాను. ఇలా నెక్స్ట్ ఇయర్ కూడా రావాలని కోరుకుంటున్నాను.
ఏం చేయాలనుకుంటున్నావు?
నాకు ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చి నేను ఎంపీసీలో కంప్యూటర్ సైన్స్ తీసుకొని చదవాలని అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల Palamaner గత 8 సంవత్సరాలుగా మంచి రిజల్ట్స్ సాధిస్తున్నది మా స్కూలు. ఈ సంవత్సరం మార్చి 2023 సంవత్సరం బ్యాచ్ మాకు మండలంలోనే ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఫస్ట్ ర్యాంక్ ఒక్కటే కాదు, సెకండ్ ర్యాంకు టాప్ 10లో ఉన్న 7 ర్యాంకులు మా స్కూల్ సాధించింది. ఫస్ట్ ర్యాంకు 577 మార్కులు, సెకండ్ ర్యాంకు 572 మార్కులతో మంచి ఉత్తీర్ణత సాధించినాం ఈ సంవత్సరం మేము. ఈ అవకాశాన్ని కలిగించినటువంటి, కష్టపడి పిల్లల్ని బాగా మోటివేట్ చేసినటువంటి మా టీచర్లకు, సహకరించినటువంటి మా వాళ్ళ తల్లిదండ్రులకు, బాగా కష్టపడి చదివినటువంటి పిల్లలకు అందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఇలాంటి ఉత్తీర్ణత శాతమే మరీ మరీ తీసుకొస్తామని తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్కే నిత్యశ్రీ. నేను పలమనేరులో జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ నాకు 509 మార్కులు 10వ తరగతి పరీక్షల్లో వచ్చాయి. ఇన్ని మార్కులు రావడానికి నాకు నా ఉపాధ్యాయులు, నా తోటి విద్యార్థులు, నా తల్లిదండ్రులే కారణం. ఇలా నాకు మంచి మార్కులు వచ్చాయి, కానీ నాకు ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం కోసం నేను ఇంకా ప్రయత్నిస్తాను. మా స్కూల్లో నాకు ఇంత మార్కులు వచ్చాయంటే దానికి కారణమైన మా ఉపాధ్యాయులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఇన్ని మార్కులు రావడానికి కారణం వాళ్ళు నాకు సహకరించి, నాకు మంచి పాఠాలు చెప్పి, మాకు ఎలా చదవాలి అనే టైం టేబుల్ అంతా ఇచ్చినందుకు ఇంకొక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఇంకా ఎంపీసీ తీసుకొని ఇంజనీర్ అవ్వాలని, బీటెక్ చదవాలని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షా ఫలితాలు చాలా బాగా వచ్చాయి. మా స్కూల్లో ఈ సంవత్సరం 71.4% వచ్చింది. ఈ విజయం సాధించడానికి ప్రతి ఒక్కరి కృషి ఉంది. మా ప్రధాన ఉపాధ్యాయులు గారు, ఉపాధ్యాయులు, మేమందరం కలిసి అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ నుండినే ఒక ప్లాన్ వేసుకున్నాం. ఏ సబ్జెక్టు ఎలా చదివించాలి, పిల్లల్లో 100% రిజల్ట్ సాధించడానికి ఏం చేయాలి, అలాగే A1 grade ఎక్కువ మంది పిల్లలు సాధించడానికి ఏం చేయాలని ప్లాన్ చేసుకొని అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ నుండి దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చాం. ప్రతి సబ్జెక్ట్ టీచర్ కూడా ఎంతో నిబద్ధతతో, హార్ట్ఫుల్గా పిల్లలకి ప్రతి కాన్సెప్ట్ కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, కాన్సెప్ట్ నేర్పించడమే కాకుండా ఎగ్జామ్లో ఎలా ప్రజెంట్ చేయాలి, మార్క్స్ స్కోర్ చేయడానికి టెక్నిక్స్ ఏంటి, అలా ప్రతి విషయాన్ని కూడా చెప్తూ వచ్చారు. ఈసారి అన్ని సబ్జెక్టులో మంచి రిజల్ట్స్ వచ్చాయి. 500 పైన 20 మెంబర్స్కి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇంకా కొంతమందిని కూడా ఎక్స్పెక్ట్ చేశాము, బట్ ఎందుకో రాలేదు. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ రిజల్ట్ సాధించడానికి ప్రయత్నం చేస్తాము. ఈ సంవత్సరం పిల్లలు కూడా గత 2 సంవత్సరాల్లో కోవిడ్ వల్ల కొంచెం వెనుకబడ్డారు, కానీ ఈ సంవత్సరం వాళ్ళు కూడా స్టార్టింగ్ నుండి చాలా కష్టపడి ఇంట్రెస్ట్తో బాగా చదివారు. వాళ్ళ కృషి వల్లనే ఇంత సాధించడం అనేది జరిగింది. అమ్మాయిలు ప్రతి ఎగ్జామ్ కూడా స్టార్టింగ్ నుండి ఎఫ్ఏ ఎగ్జామ్స్ కానీ, ఎస్ఏ ఎగ్జామ్స్ కానీ, జనవరి నుండి జరిగినటువంటి రివిజన్ టెస్ట్లు కానీ, ప్రతి ఎగ్జామ్లో కూడా వాళ్ళ ఫుల్ ఎఫర్ట్ పెట్టి చక్కగా రాసి మంచి మార్కులు సాధించుకుంటూ వచ్చారు. ఆ ఫలితాలే జనవరి నుండి రివిజన్ టెస్ట్లో వాళ్ళు చేసినటువంటి కృషి ఫలితాలే ఈరోజు మాకు ఫైనల్ ఎగ్జామ్లో 71% రావడానికి ఉపయోగపడింది. అమ్మాయిలు ఇక్కడ తెచ్చుకున్న మార్క్స్తో పాటు నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా ఇంటర్లో ఇంకా చక్కగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాం. Thank you.
మార్నింగ్ సార్, నేను పలమనేరులో జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. అందరికీ నమస్కారం. నేను ఇక్కడ జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ పలమనేరులో చదువుతున్నాను. నేను ఇక్కడ 5 ఇయర్స్ నుంచి చదువుతున్నాను. అందరూ టీచర్స్ బాగా హెల్ప్ చేస్తారు చదువుల్లో. మాకు అన్ని టైం టేబుల్స్ వేసిచ్చి ఈ టైంకి ఈ టైంకి చదువుకోవాలి అని టైం టేబుల్స్ వేసిచ్చి మరీ చదివిపించారు. వాళ్ళకి చాలా thanks చెప్పుకుంటున్నాము. అలాగే మా తల్లిదండ్రులకు కూడా మమ్మల్ని ముందుండి నడిపించినారు మా టీచర్స్ అందరూ. మా హెచ్ఎం మ్యామ్ గారికి చాలా thanks, మమ్మల్ని చాలా ముందుండి బాగా నడిపించినారు. నెక్స్ట్ కాలేజ్లో ఎంపీసీ తీసుకోవాలని, మంచి ఏదైనా జాబ్ చూసుకోవాలని అనుకుంటున్నాను.
నా పేరు ఎన్పి మహాలక్ష్మి. నేను పలమనేర్ జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. నేను ఇప్పుడు జరిగిన 10వ తరగతి రిజల్ట్స్లో 506 మార్క్స్ని స్కోర్ చేశాను. దానికి కారణమైన మా టీచర్స్కి, మా హెచ్ఎంకి, నా తల్లిదండ్రులకి అందరికీ సగౌరవంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మామూలుగా అందరూ గవర్నమెంట్ స్కూల్ అంటే చిన్న చూపు చూస్తారు, కానీ మా స్కూల్లో అలా కాకుండా టీచర్స్ అందరూ మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేశారు. చాలా బాగా మమ్మల్ని అందరినీ బాగా ఎంకరేజ్ చేసి, బాగా చెప్పి, మాకు మోటివేషనల్ స్పీచ్ ఇచ్చి, బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేసి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు టీచర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 10th అయిపోయిన తర్వాత నేను ఇక్కడ పాలిటెక్నిక్ అప్లై చేశాను. రాసిన తర్వాత వస్తే చూసి అక్కడికి జాయిన్ అయిపోతాను. తర్వాత దాని నుంచి IT కంపెనీస్కి అలా ఉద్యోగం చేయాలని కోరుకుంటున్నాను.
ఉమాపతి నాయుడు. నేను ఈ పాఠశాల ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మా పాఠశాల సాధించినటువంటి రిజల్ట్స్లో మా ప్రధాన ఉపాధ్యాయులు వారు, ఉపాధ్యాయులు కలసికట్టుగా టీమ్ స్పిరిట్తో పనిచేయడం వలన ఈ యొక్క విజయాన్ని అందుకోవడం జరుగుతూ ఉంది. గత 8 సంవత్సరాలుగా మా పాఠశాలలో మంచి ఫలితాలు సాధిస్తున్నారు. దానికి కారణం ఉపాధ్యాయులందరూ అంకిత భావంతో పనిచేయడం, విద్యార్థినులు కూడా కష్టపడి బాగా చదువుకొని ఫలితాలు సాధించడం వలన మాకు ఈ యొక్క మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం కల్పించిందని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మహిప్రియ. నేను జెడ్పీహెచ్ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. నాకు 552 మార్క్స్ వచ్చాయి. దీనికి కారణం టీచర్స్, మా పేరెంట్స్. వాళ్ళు చదివించడం వల్ల నేను ఇంత చదువుకున్నాను. టీచర్స్ బాగా చెప్పారు కాబట్టి ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నాను. Thank you.
చెప్పు.
ఎంపీసీ చేయాలనుకున్నాను. తిరుపతిలో చేస్తాను అనుకుంటున్నాను. నేను ఎంపీసీ తీసుకొని బీటెక్ చేసి ఇంజనీరింగ్ అవ్వాలని నా గోల్.